ఎవ్రీవన్, అందరూ శ్రావణ మాసంలో లేడీస్ అంతా బిజీ బిజీగా ఉన్నారా షాపింగ్లతో పూజలతోనూ. ఈరోజు నేను షాపింగ్కి వచ్చానండి. మురుగన్ శారీస్ చూద్దామని వచ్చాను. ఈ షాపింగ్లో చాలా బాగానే ఉన్నాయి. త్రీ థౌజండ్ కొంటే థౌజండ్ రూపీస్ ఆఫర్ అంట. ఐదు వేలు కొంటే రెండు వేల రూపాయలు తగ్గిస్తున్నారు. ఇవన్నీ శారీస్ అన్నమాట. మీకు లైన్ గాను అందులో ప్రైజెస్తో సహా చూపిస్తున్నాను. ఇవే కాకుండా బై వన్ గెట్ వన్ కూడా ఉన్నాయి. ఇవి మనకి మల్మల్ కాటన్ అని అట్లా వస్తుంటాయి కదా, ఆ కాటన్లలో అందుకు వితౌట్ గంజి పెట్టుకోకుండా స్టార్చ్ లేకోకుండా ఉండేటివి. అందుకు మనకి బై వన్ గెట్ వన్ ఆఫర్లో పెట్టారు. అందుకు బాగానే ఉన్నాయండి. అందులో లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి శారీస్. లేడీస్ ఎక్కువగా లైట్ వెయిట్లో కట్టుకునేందుకు ఇష్టపడతాం కదా శారీస్. అందుకే ఇవన్నీ థౌజండ్ రూపీస్లలోను లెవెన్ హండ్రెడ్ ఇట్లా ప్రైజెస్లలో అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్లీలో కావాలన్నా కూడా వాళ్ళు మీకు చూపిస్తున్నారు. చూపిస్తున్నట్టండి మీకు డైలీ వేర్కు చిన్న చిన్న ఫంక్షన్స్కి అందరు కట్టుకునేందుకు బాగుంటాయి ఇవి. పెట్టండి కాటన్ శారీస్ అండి. ఇవన్నీ బై వన్ గెట్ వన్ అంట. కలర్స్ బాగున్నాయి, కొన్ని డిజైన్స్ కూడా బాగున్నాయి. మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటాయి ఇందులోను. అసలుకి వీటికైతే అసలుకి స్టార్చ్ పెట్టాల్సిన అవసరమే లేదని చెప్పేశారు వీళ్ళు. కలంకారీ ప్రింటెడ్ వచ్చినట్టు కూడా ఉన్నాయండి. మనకు ఉప్పాడ ఆ టైప్లో వచ్చిన శారీస్ అనమాట. ఉప్పాడ పట్టు ఆ టైప్ శారీస్ అండి ఇవన్నీ. లైట్ వెయిట్లోను మనకి కాటన్ టైప్లో స్టార్చ్ లేకోకుండా, అందులో కాటనే కాదు దీనికి సిల్క్ కూడా కలిసి ఉన్నాయి ఈ శారీకి. బాగున్నాయి ఈ శారీస్ కూడా. మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్లో వస్తున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.